మా పేర్లోనే ఉంది. కరెంటు బిల్లు ఆగాల ఏం సంబంధించిన హౌస్ సంబంధించి మా పేర్లో ఉంది. బిల్లు ట్యాక్స్ మీరు కట్టుమని డిమాండ్ చేస్తారు, ఓకే. మేము గవర్నమెంట్కి ఉల్లంఘించి మాట్లాడతలేం సార్. ఒకటి ఏంటంటే ఆ పేరున మా హౌస్ పేరున వచ్చిన నాడు మేము చెల్లిస్తాం, మా విజ్ఞప్తి.
అప్పటిదాకా వాటర్ వాటర్ వస్తున్నాయి కదా, మరి వాడకండి, అవి వాడకండి.
వాటర్ కూడా ఏమంటారు సార్, వచ్చే ఆఫీసర్లు కట్ చేస్తామని అంటారు.
నేను అనేది ఒకటేనండి, వాటర్ ఇప్పుడు మీకు యాక్చువల్గా అక్కడ ఉండే రైట్ ఫస్ట్ లేదు, అది ఇరిగేషన్ స్థలం. మాకు చాలా లెటర్లు పెట్టారు వాళ్ళు తీసేయమని చెప్పేసి. ఎందుకంటే గత సంవత్సరము మీకు ఐడియా ఉండొచ్చు, కొట్టుకపోయింది నీళ్ళు, కెనాల్ వచ్చేసి.
అవును
ఎందుకంటే మీరు మెల్లమెల్ల మెల్లమెల్ల కెనాల్ బౌండరీ మొత్తం ఎంక్రోచ్ చేస్తున్నారు, దాంతో కట్ట బలహీనం అయిపోయింది.
అవును
కొన్ని రోజుల్లో వరద వచ్చిందనుకో మీరు కూడా మీకు కూడా ప్రాబ్లం వస్తుంది అది. కాబట్టి అక్కడ ఏంటంటే అక్కడ ఉండకూడదు అనేది వాళ్ళది, మాది కాదు అది.
అవును
మాదైతే మేము ఏదో విధంగా ప్రభుత్వాన్ని తీసుకునే వాళ్ళం. ఇప్పుడు ఇరిగేషన్ స్థలాలు మీకు ఇస్తాము అని చెప్పేసి అన్నప్పుడు మాకు మీ పేరు మీద ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చినప్పుడు మాకు ఇవ్వడానికి మాకు అభ్యంతరం లేదు, కానీ వాళ్ళు ఇవ్వరు అది. ఎందుకంటే కెనాల్ బౌండరీ దానివల్ల పోతుంది. మీకు అక్కడ ఉంటున్నారు కాబట్టి మీరు మీరు ఇబ్బంది పడకూడదనే మేము మీకు వాటర్ కనెక్షన్ ఇచ్చాము.
ఇక్కడ పక్కకంతా కినాలు బూడ్చి కాస్తున్నారు వాటర్.
మీరు ఎవరైనా అడిగితే ఇప్పుడు మొన్న కూడా అక్కడ మీ పాత కౌన్సిలర్ గారు అడిగినప్పుడు కూడా మేము ఆ మూరం వేయించడం కూడా మేమే చేసాము. అంతకుముందు గతంలో చేయలేరంట, లాస్ట్ టైం మేము ఇచ్చినప్పుడు మీరే వాడుకున్నారని చెప్పేసి కూడా తను చెప్పాడు నాకు ఇందాక నేను మాట్లాడినప్పుడు.
ఆడ వేసిన ట్రాక్టర్లు వేసిండ్రు, వెళ్ళిపోయారు.
ఆ తర్వాత మీరు ఇప్పుడు కొంతమందికి మీటర్ కలెక్షన్లు కూడా ఉన్నాయి, కరెంట్ కలెక్షన్లు కూడా ఉన్నాయి, ప్రతిదీ అనుభవిస్తున్నారు. ఇప్పుడు మీతో పాటు మిగతా వాళ్ళు కూడా అనుభవిస్తున్నారు, వాళ్ళు కడుతున్నారు. మీకు ఒకటి ఏంది, అది మీ జాగా కాదు ఫస్ట్, అయినప్పటికీ మీరు ఉంటున్నారు. ఎందుకంటే మీకు భూమి లేదు, ఇక డబ్బులు ఉన్నాయో లేదా అనేది నాకు తెలియదు. ఓకే, ఎందుకంటే అంటే మీరు డబ్బులు లేని వాళ్ళు అయితే నేను అనుకోను. ఇంటి నెంబర్ ఇస్తేనే కడతామంటున్నట్టు మీ దగ్గర డబ్బులు ఖచ్చితంగా ఉన్నాయి. ఓకే, ఇంటి నెంబర్ ఇస్తేనే కడతానంటే మీ వెనక ఏదో ఒకటి ఉంది. మీరు డబ్బులు లేవు మేము కట్టమని చెప్పేసి అనట్లేదు, ఇంటి నెంబర్ ఇస్తే కడతామంటున్నట్టు మీ దగ్గర డబ్బులు ఉన్నాయి.
అవును.
సో అది మాకు అర్థమవుతుంది, మీరు మీ ఉద్దేశం ఏందనేది మాకు అర్థమవుతుంది.
అది కూడా మెల్లమెల్ల కడతాం సార్, ఒక్కసారి కట్టాం
అరే ఇప్పుడు నీకు నాలుగు ఇప్పుడు నాలుగు ఎంత బాకీ ఉంది చెప్పు, నాలుగేళ్ల బాకీ ఉంది. మేము పోయిన సంవత్సరం కూడా మాకు పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం కూడా మీ మేము ప్రతి సంవత్సరం వచ్చాము.
సార్. అదే
ఎప్పుడన్నా మీకు మేము మీరు కట్ట కట్టమని చెప్పేసి అన్నాం, వదిలేసాం. ఇంతగానో ఎందుకు చేస్తున్నామంటే మూడు నాలుగు సంవత్సరాలు మీరు స్పందిస్తలేరు, స్పందిస్తలేరు,
మీటర్ మిషన్ మిషన్ భగీరథ మీటర్ మీటర్ బిల్ ఇస్తే అయిపోతుంది కదా సార్.
సార్, లాక్డౌన్ తర్వాత ఎవరు కూడా
స్పందిస్తలేరు.
నేను అంటాను మిషన్ మిషన్
రాలేదు సార్.
ఏంది
ట్యాక్స్ గురించి కట్టుర్రని ఎవరు కూడా రాలేదు, మాకు
భగీరథ మీటర్ బిల్ ఇస్తే అయిపోతలేదా? అప్పుడు మీకు మీ
ట్యాక్స్?
ట్యాక్స్ కూడా ఇవ్వలేదు.
ఇప్పుడు ట్యాక్స్ కట్
నల్ల బిల్లు కట్టమంటారు కదా సార్.
నన్ను
మీకు వాటర్ బిల్ అడగట్లేదు
నేను
సంబంధించి సార్
కదా
వాటర్ కట్ చేయడానికి ఎందుకు వచ్చింది మళ్ళీ మున్సిపాలిటీ?
ఒక్క నిమిషం.
మీకు.
మా ఇంటి మీద వాటర్ కట్ చేయడానికి వచ్చింది నిన్న.
ఏక్ బాత్
ఇంటి పన్ను బాకీ ఉన్నావా? ఇంటి పన్ను బాకీ ఉన్నావు కదా, దానికోసం వచ్చాము అన్న.
మాట్లాడుతున్నారు కదా, విందాం.
సార్ మీరు అన్నారు కదా ఇరిగేట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించింది కెనాల్ బౌండరీ, ఓకే. మాకైతే ఇది హౌస్ నంబర్ కానీ బిల్లు ట్యాక్స్ కానీ గవర్నమెంటే చెల్లించింది కదా సార్.
ఏది
గవర్నమెంట్ అక్కడ నుంచి కదా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అయితే మాకు సంబంధం లేదు కదా.
మీ మీ స్థలం వాళ్ళదే ఒకటండి, మీకు తెలియకపోతే తెలు తెలుసుకోండి, నేను చెప్తారు ఏందనేది రూలు.
ఒక స్థలం మాత్రం వాళ్ళదనుకో.
ఇప్పుడు మీరు అక్కడ ఉంటున్నప్పుడు ఒక గవర్నమెంట్ ల్యాండ్ కానీ ఏ ల్యాండ్లో అయినా సరే మీరు కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నప్పుడు మీరు ఉన్నదానికి మీకు మేము మేము మా దగ్గర నుంచి వాటర్ ఫెసిలిటీ ఇస్తాము, రోడ్డు ఫెసిలిటీ ఇస్తాము, డ్రైనేజ్ కూడా ఫెసిలిటీ ఇస్తాం కాబట్టి తీసేయడానికి సర్వీస్ ఇస్తాం కాబట్టి దానికోసం ట్యాక్స్ అనేది వసూలు చేస్తాం. అది గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నా సరే, ప్రైవేట్ ల్యాండ్లో ఉంటే ప్రైవేట్ వ్యక్తుల పేరు మీద ఇస్తాం.
మరి ఇక్కడ అంతా ఇక్కడ కిరాల కట్ట పూర్తిగా చేంజ్ చేసుకున్నారు, అది ఎట్లా?
గవర్నమెంట్ ల్యాండ్ మీద ఉంటే మీకు అది దాని మీద హక్కు లేదు కాబట్టి హోల్డర్ అనేది చేస్తాం. మీకు ఇప్పుడు అందరికీ ఉన్నాయి కూడా హోల్డర్ ఆఫ్ the premises, అంతే తప్ప ఎవరికి వాళ్ళ పేరు మీద ఉండవు.
లేదు.
ఎందుకంటే అది మీ జాగా కాదు. మీరు ఉన్నన్ని రోజులు చెల్లించడమే దాని ఉద్దేశం. అది అది మీరు గుర్తు పెట్టుకోండి. చేస్తే మీకు ఇప్పుడు మీకున్న మీకు రేపు పొద్దుగాల వాటర్ ఇవ్వాలన్నా మాకు డబ్బులు కావాలి. అది ఇప్పుడు మీరు ఇప్పుడు మొత్తం మున్సిపాలిటీలో అందరికీ తిరుగుతున్నాం, వాళ్ళందరికీ తీసుకొచ్చి మీ దగ్గర కూడా పెడుతున్నాం మేము. అది మీకు కూడా అంటే మనకు అందరికి కూడా మనకు కూడా మనం కట్టినప్పుడే మనకు అడిగేదానికి కూడా హక్కు ఉంటుంది. నేను అనేది అది మనం కూడా మీకు నాలుగు సంవత్సరాల నుంచి అడగలేము. మన వల్ల ఇప్పుడు మీరు ఒక పది పదిహేను లక్షలు కట్టడం వల్ల మన మున్సిపాలిటీకి ఒక రెండు కోట్ల ఆదాయం వస్తుంది, అంత తక్కువ పడుతుంది మాకు. కాబట్టి మీకు అంత లాస్ట్ ఇయర్ కూడా అంత మేము సీరియస్ పెట్టలేము. నిజానికి కూడా అడిగాము, అడిగి వదిలిపెట్టేసాము వాస్తవానికి. సరే ఇంతగానము కట్ చేయడము చేయడం అనేది కూడా మీకే వదిలేసాం ఈసారి. ఎందుకంటే మేము ఇంకా కొద్దిగా దూరంగా మీకు అవసరము. రేపు పొద్దుగాల ఇప్పుడు రేపు మేము ఇంకా ఏమంటుంటే ఎంక్రోచ్మెంటే తీసేద్దామని కూడా ఆలోచిస్తున్నాం. అప్పుడు ఇక మీకు రైట్ కూడా ఉండదు, అసలు అక్కడ ఉండ కూడా ఉండాల్సిన అవసరం కూడా ఉండదు. అప్పుడు మేము అడగ కూడా అడగం. ఇప్పుడు మేమే వచ్చి ఇప్పుడు ఇరిగేషన్ వాళ్ళు నాకు లెటర్ పెడతారు, ఎంక్రోచ్మెంట్ తీసేద్దామంటే అప్పుడు మేము ఎంక్రోచ్మెంట్లో మొత్తం తీసేస్తాం, అప్పుడు గుడి కూడా పోతుంది.
ఒక విషయం సార్,
టెక్సులు మా పేరు మీద అయినాక మేము కడతాం, అప్పటిదాకా టెక్సులు కట్టాం, ఏం కట్టాం. కొన్నారంటే ఇంట్లోకి వచ్చి మా వాళ్ళకి భయపెట్టుకుంటా నల్లలు పీకేస్తాం, కరెంట్లు పీకుతాం, ఇండ్ల సామాన్లు తీసుకుపోతాం, అన్ని తీసుకుపోతున్నామని మా ముసలోళ్ళకు భయపెట్టిపిస్తున్నారు. ముసలోళ్ళు తెలందాకా వంటలు ఏడుచుకుంటా మాకు ఫోన్లు చేస్తే ఇక్కడ పని దిక్కు లేకుండా ఎక్కడో పోయి మేము ఊరు దేశం పని పోయిన వాళ్ళం అందరం వచ్చినాం. రాత్రి తెలందాకా వచ్చేసినాం. మీ మొత్తం సామాన్లు బీమాలు మొత్తం దొంగ చేసుకోపోతామని అంటున్నారు.
ఎవరంటున్నారు?
కట్టకుంటే ట్యాక్స్ కట్టకుంటే ట్యాక్స్ మా పేరు మీద లేదు, మేము ఎట్లా కట్టాలా? మాది ఏం కురుపున్నదని మేము కట్టాలా? ఆధార్ కార్డు మా మీద చక్కగా లేదు, ఇండ్ల నంబర్ మా మీద చక్కగా లేవు, ఓటింగ్ మా పేరు మీద లేవు, ఏం పేరు మీద లేవు. మరి మేము కట్టాలి ఎట్లా ట్యాక్సులు? మళ్ళీ మేము ఎవరితో ట్యాక్స్ కట్టమంటే మేము ఎట్లా కడతాం? కరెంట్ బిల్లులు కూడా మా పేరు మీద లేవు. కొంతమంది కరెంట్ బిల్లులు కూడా ఉన్నాయి, కరెంట్లు కూడా లేవు, మీటర్లు కూడా లేవు మాకు. ఇంతగానో అన్యాయం చేస్తున్నారు అంటే అందరు ఉరికేస్తారు, అందరు కినాలు కట్టాలు కనిపిస్తారు. ఓట్లు అయిపోయినాక ఎవరికి ఎవరికి కనిపిస్తలేడు.
వాళ్ళు మాకు వచ్చి రెంట్ కట్టమంటారు అన్నట్టు కట్టించినట్టు.
గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి స్లమ్ ఏరియాలో మేము ఉంటున్నాం. ఆర్మూర్ టీచర్స్ కాలనీ కెనాల్ బౌండరీలో ఉంటున్నాం. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రతి ఓటకు లేకుండా ఇక్కడ సృష్టించుకొని మేము ఎక్కడెక్కడనో బతకడానికి వచ్చినాం సార్. ప్రాపర్ ఇక్కడ కూడా కాదు.
మెరుస్తలేదు.
కొన్ని పద్యం కూడా మేము ఉన్నాయి, అన్నీ చేసినాం. కాబట్టి ఈరోజు ట్యాక్స్ విత్ ఇన్ మా హౌస్ నంబర్ మీద ఇస్తే మేము కట్టగలుగుతాం.
రాజేష్
లేదు, రాజారాం నగర్ గేట్ అని ఉంది కాబట్టి మేము ఎట్లా పే చేయగలుగుతాం? ఒక సంవత్సరం ఏందో మీకు ఇస్తున్నాము అని చెప్పేసి ఒక విత్ ఇన్ గవర్నమెంట్ చెప్తే దానికి ట్యాక్స్ పే చేసారు అందరూ. కూలీ పని చేసుకునే వాళ్ళు కూడా ఒకసారి రెండు సార్లు కట్టిర్రు.
రెండు మూడు సార్లు కట్టినాం సార్, మూడు సార్లు కట్టినా
ఈరోజు మీరేం సార్ డిమాండ్ చేసాడు, అది కరెక్ట్ కాదు కదా. మా పేర్లు ఇవ్వండి కట్టుదాం, మా పేరు నా house number within house number మీద ఇస్తే మేము కట్టగలుగుతాం. ఒకటి ఏంటంటే హైడ్రా అని చెప్తుర్రు, అది ఒక భయం అయిపోయింది. స్లమ్ ఏరియాలో ఆక్యుపేసి ఉండొద్దు అంటుర్రు. మరి మేము మా గరీబోళ్ళ పరిస్థితి ఏంది?
నైన్టీ నైన్
మీరు బిల్లు కట్టమంటారు మీరే, మేము తీసేస్తారంటారు మీరే. విత్ ఇన్ గవర్నమెంట్ మీకు మీరే మీరు చెప్పినట్టు మేము వినాలంటే మా పరిస్థితులు ఏం సార్?
తెల్లందాక వచ్చి మా వర్లు ఆటోల మీద వచ్చి వర్లుతారు.
మేము కనీసము ఒక మ్యారేజ్ చేసుకున్న ఫ్యామిలీ మెంబర్ మేము సెట్ అవుతున్నాం, ఆడ సెట్ అవుతున్నాం ఊ అవుతుంది. మళ్ళీ మళ్ళీ మొదటికే పుస్తకం తీసుకొస్తే ఎక్కడికి వెళ్ళి సార్ మేము బతకాలి? మా మా ఓటు హక్కు మీరు యూజ్ చేస్తలేరా? మేము భారతీయులేం కదా సార్.
పదో వార్డు.
పదవ
నేను అధికారులు వచ్చి ఏమైనా చేసిండ్రు?
అధికారులు కట్టాలా కంపల్సరీ, లేకపోతే మీరు తీసేయాలా
అధికారి వచ్చి మా ఇంటి మీద మా నిన్న
సామాన్లు తీసుకుపోమంటున్నారు.
చేయాలా, కరెంట్ బిల్ కట్ చేస్తాం, నల్ల కట్ చేస్తాం.
నిన్న పైప్ దిగిపోయినరు.
కౌన్సిలర్ జస్ట్ ఇన్ఫర్మేషన్ మీరు ఫైట్ చేయండి, ఏమన్నా తొక్కలాడతా అని చెప్పేసి తన కూడా అన్నాడు.
కౌన్సిలర్ ఏమంటారు?
అదే చెప్పిన చెప్పినాం కదా, సామాన్లు తీసుకుపోతామంటున్నారు అన్ని ట్యాక్సులు కట్టకుంటే అని పోలీసు వాళ్ళు అదే అందరు వచ్చి.
కొద్ది కొద్ది కట్టుకోమంటారు. కౌన్సిలర్ తెలియదు మాకు, కొద్ది కొద్ది కట్టుకోమంటారు కౌన్సిలర్. లేదు, ఫస్ట్ ఫస్ట్ ఉండే ఎవరు కూడా రాలే. ఇప్పుడు వాళ్ళు దిగినాక మళ్ళీ తర్వాత అధికారి వచ్చి ఇప్పుడు అంటుండ్రు మీరు కట్టుండ్రి అని. మా ఓట్లప్పుడు మాకు లీగల్ అంటారు, అదే ఆధార్ కార్డు లీగల్ అంటారు. మళ్ళీ ఇది అన్లీగల్ అన్నప్పుడు మాకు మొత్తం ఫెసిలిటీ దేని గురించి ఇచ్చింది సార్? ముందుగా తెలుసు కదా ఇది అన్లీగల్ అని. మళ్ళీ కరెంటు మీరే ఇచ్చిండ్రు, ఓటర్ ఐడి మీరే ఇచ్చిండ్రు, ఆధార్ కార్డు మీరే ఇచ్చిండ్రు.
అప్పుడు
ఇది మా మేము ఇప్పుడు అది తీసుకోకపోతే మేము లీగల్, ఇదంటే లేదు.
మీటర్ కూడా లేకపోతే అయిపోతుండే. ఈరోజు పదో వార్డుకు సంబంధించిన కాలనీవాసులు, కొంతమంది కెనాల్ కట్ట మీద ఉన్న కాలనీవాసులు, అలాగే అక్కడ ఉన్న స్థానిక ప్రజలందరూ కూడా ఈరోజు మున్సిపల్ కార్యాలయానికి వచ్చిన విషయం మీరు అందరూ కూడా చూసే ఉంటారు. వీళ్ళతోటి మేము గత మూడు రోజుల కింద కూడా అలాగే నిన్న కూడా మేము చర్చలు జరిపాము. వాళ్ళకి సంబంధించి పదిహేను పదిహేను లక్షల ఆస్తి పన్ను బకాయిలు వాళ్ళు గత నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి చెల్లించలేకుండా పెండింగ్లో ఉన్నారు. మీకు ఇప్పుడు నైంటీ పర్సెంట్ వడ్డీ మాఫీ కూడా వచ్చింది కాబట్టి మీ ఆస్తి పన్ను తగ్గుతుంది. మీరు చెల్లించుకుంటే మున్సిపాలిటీకి అలాగే పన్నులు చెల్లించిన వాళ్ళు అవుతారు. మేము మేము చెల్లించే సదుపాయాలు కూడా నిరంతరాయంగా మీకు అందించడానికి మాకు కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి, అలాగే మీకు ఏదైనా వేరే సమస్యలు ఉన్నా, అంటే వాటర్ ప్రాబ్లంలో ఏదైనా, లేదంటే ఇంకేదైనా డ్రైనేజ్ ప్రాబ్లము, ఇంకేదైనా ప్రాబ్లం కూడా మాకు ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము సాల్వ్ చేస్తామని కూడా వాళ్ళకు చెప్పి గత రెండు రోజుల నుంచి చర్చిస్తున్నాము. అయినప్పటికీ వాళ్ళు మా దగ్గరికి ఒకటే డిమాండ్ అనేది పెట్టారు. వాళ్ళకు గవర్నమెంట్ అది ఇరిగేషన్ ల్యాండ్ కాబట్టి మేము ఓల్డ్ ఆఫ్ the premises అనే పేరు మీద మేము ఇవ్వడం అనేది జరిగింది. కానీ వాళ్ళు వాళ్ళ పేరు మీద వస్తే మాత్రమే మేము చెల్లిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అది గవర్నమెంట్ ప్రాపర్టీ కాబట్టి అలాంటి అధికారము నాకు లేదు. ఇన్ కేస్ ప్రభుత్వము ఏదైనా పథకం కింద వాళ్ళకు ఇండ్లు లేదా స్థలాలు మంజూరు చేసినప్పుడు అయితే అలాంటి అవకాశం మాకు వస్తుంది తప్ప ఎంక్రోచ్మెంట్లకు మాత్రం అలాంటి అవకాశం ఉండదు, మేము ఇవ్వలేము. అది మాకు మా అధికార పరిధిలోనిది కూడా కాదు, మేము చేయలేము. అది ఆ విషయాన్ని వాళ్ళకు ఆ విధంగా కూడా చెప్పేసి కూడా మీకు ఇలాంటి సౌకర్యాలు మీరు ఉంటున్నారు కాబట్టి మేము మేము ఇస్తున్న సౌకర్యాలని నిరంతరాయంగా అందించాలంటే మీరు కూడా మాకు సహకరించాల్సి ఉంటుందని చెప్పేసి వాళ్ళతోటి మేము సామరస్యంగానే చర్చలు జరిపాము. వాళ్ళు కూడా విన్నారు. కానీ కొంతమంది వాళ్ళలో వాళ్ళకు వాళ్ళలో వాళ్ళని కొంచెం చర్చించుకొని కట్టే వాళ్ళని కూడా ముందుకు రావట్లేదని చెప్పేసి మాకు తెలిసింది. బట్ ఇప్పుడు కూడా నేను చర్చించినప్పుడు కూడా చెప్పారు, మేము మా మా పేరు మీద వస్తే కడతాము, లేకపోతే కట్టమంటే వాళ్ళందరికీ కూడా ఆ స్తోమత ఉంది, కానీ కావాలనే వాళ్ళు చెల్లించట్లేదు. వాళ్ళ ఉద్దేశం అనేది మాకు తెలియకపోయినా వాళ్ళకు మాత్రం మా సహకారం మాత్రం ఖచ్చితంగా ఎలాంటి సదుపాయాలైనా మేము చెల్లిస్తామని చెప్పాము. కానీ వాళ్ళు అది అర్థం చేసుకోకుండా ఒకటే వాళ్ళ డిమాండ్ అనేది పెట్టడం జరిగింది. అది మా చేతుల్లో లేదు కాబట్టి మీరు మేము ప్రైవేట్ ఆస్తి పరునికి ఏ విధంగా అయితే ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించకపోతే సదుపాయాలు అంటే మేము కల్పిస్తున్న ఫెసిలిటీస్ ఏవైతే ఆపేస్తామో వాళ్ళకు కూడా ఆపేస్తామని చెప్పేసి మేము చెప్పాము. అది వేరే సమస్యగా మారుతుందని చెప్పేసి ఉద్దేశంతో మేము ఆపాము తప్ప వేరేది కాదు. ఈ వాళ్ళు అర్థం చేసుకొని సహకరిస్తే మున్సిపాలిటీకి మేము పన్ను అంటే నిరంతరాయంగా మా సేవలు అందించడానికి కూడా మాకు అవకాశం ఉంటుందనేది కూడా చెప్పాము. గతం నిన్న కూడా మేము సిఐ గారిని కూడా ఈ ఈ విషయంలో మేము ఇన్వాల్వ్ చేసినప్పుడు తను కూడా వాళ్ళ సిబ్బందిని పంపించేసేసి కూడా నిన్న ఒక యాభై మంది జమ అయినప్పుడు కూడా వాళ్ళు చెప్పాము. ఆ వాళ్ళతో కూడా మేము చెప్పించాము. ఇందాక కూడా మేము సిఐ గారి సహకారంతో తీసుకొని కూడా వాళ్ళకు మేము మాట్లాడడం జరిగింది. మీరు మాకు సహకరించినట్లయితే మేము కూడా మీకు సహకరిస్తాము. ఇది ఒక్కరి కోసం కాదు, మీరు వివిధ మన పట్టణంలో ఉన్న ఆస్తి పరులు ఎవరైతే అంటే ఆస్తి మన ప్రైవేట్ ఆస్తి పన్ను చెల్లించే వాళ్ళు ఏ విధంగా ఉన్నారో మీరు కూడా అదే విధంగా చెల్లించినట్లయితే మా మున్సిపాలిటీకి అలాగే వాళ్ళకు కూడా సరఫరాలు అందించడానికి అవుతుందని చెప్పేసి సిఐ గారు కూడా మేము అందరం కూడా వాళ్ళతో చెప్పాము. వారు అర్థం చేసుకుని చెల్లిస్తే బాగుంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఆ విధంగా చేస్తారని ఈ సందర్భాన్ని పురస్కరించుకుని నేను ఈ ఈ మీడియా ద్వారా కూడా నేను వాళ్ళను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరందరూ కూడా చెల్లించండి. మీకు ఇంకేదన్నా అవకాశం అవసరం ఉంటే మాకు చెప్పండి, మీ సమస్యల్ని తీర్చే ప్రయత్నం మేము చేస్తాము. Thank you.